ఈ 10 ఏళ్ళు నింపుకొని 11వ సంవత్సరం వచ్చేసరికి ఒక కార్పొరేట్ లెవెల్లో మన భాస్కర్ ట్రావెల్స్ మీ ముందుకు వస్తుంది. ఈ రోజు నుంచి మనం బ్యాంకింగ్ లోన్స్, పర్సనల్ లోన్ కావాలన్నా లేదా బిజినెస్ లోన్, హోమ్ లోన్ ఏది కావాలన్నా మన భాస్కర్ ట్రావెల్స్ నందు అప్లై చేసుకోవచ్చు.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్కు స్వాగతం. చింతలపూడి నియోజకవర్గంలో ysrcp బలం పుంజుకోనుంది. ఇటీవల కాంగ్రెస్ పార్టీ నాయకులు జెట్టి గురునాథరావు ycp కండువా కప్పుకున్న సంగతి తెలిసిందే. అయితే ఎప్పటి నుంచో ఆయన వర్గం కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతుండగా ఇప్పుడు తాజాగా ycp తీర్థం పుచ్చుకోనున్నారు. సుమారు 5 నుంచి 6 వేల మంది కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవుతున్నట్లు జెట్టి గురునాథరావు ఇప్పటికే ప్రకటించారు. దీనికి సంబంధించి బుధవారం జంగారెడ్డిగూడెం దండమూడి కళ్యాణ మండపం సమీపంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు. ఈ బహిరంగ సభలో ycp ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి, ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని, చింతలపూడి ఇన్ఛార్జ్ కంభం విజయరాజు, ఇతర ycp నాయకులు పాల్గొనున్నారు. ఇక వైసీపీలోకి భారీ చేరికలు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి నిద్ర లేకుండా చేస్తుందని సమాచారం. మొన్నటి వరకు చింతలపూడి టికెట్ టీడీపీదేనని ధీమాగా ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో నుండి కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిన వేలాది మంది నేడు ysrcp కండువాలు కప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దీంతో 2024 tdp అడ్రస్ మరోమారు గల్లంతయ్యే అవకాశం లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. గ్రామ స్థాయిలో నాయకులను కలుపుకోవడం లేదని, కనీసం సమాచారం కూడా ఇవ్వడం లేదని tdp నాయకులు చెబుతున్నారు. ఈ పరిస్థితిలో tdp తరపున పోటీలో ఉన్న సొంగ రోషన్ కుమార్ ప్రజల్లో తన ఉనికిని చాటుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు. ప్రతి ఎన్నికల ముందు ప్రతి రాజకీయ నాయకులు అమలు చేసే అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో జరగబోయే ఎన్నికల సమరంలో చింతలపూడి నియోజకవర్గంలో ycp ఫ్యాన్ స్పీడ్కు మరోమారు సైకిల్ కొట్టుకుపోతుందా లేదా ఊహించని విధంగా సైకిల్ వేగానికి ఫ్యాన్ రెక్కలు విరిగిపోనున్నాయా అన్నది భవిష్యత్తులో తేలనుంది.
ఈ నెల 13 బుధవారం సాయంత్రం 4 గంటలకి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కేడర్ అందరినీ కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ చేసుకోవడానికి మరి గౌరవనీయులు మన రీజనల్ కోఆర్డినేటర్ గారైన శ్రీ మిథున్ రెడ్డి గారు, అలాగే ఆళ్ళనాని గారు మన జంగాడానికి వస్తున్నారు. ముందుగా మధ్యాహ్నం గుడి దగ్గర నుంచి వారందరికీ ఆహ్వానం పలికి అక్కడి నుంచి దండమూడి రామలక్ష్మి కళ్యాణం ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో అక్కడ బహిరంగ సభ నిర్వహించి ఆ సభ ద్వారా కాంగ్రెస్ తాలూకా నాయకుల్ని కేడర్ అందరూ కూడా వైసీపీలో విలీనం చేసి అక్కడి నుంచి ycp బలోపేతం చేయడానికి, మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకురావడానికి, పేదల పెన్నిధిగా ఉన్న ఆయన్ని మరలా మరోసారి ముఖ్యమంత్రి చేయడం ద్వారా ఈ రాష్ట్రానికి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి మరి భావిస్తున్నాం. మరి ప్రతి ఒక్కరూ అలాగే మా కాంగ్రెస్ గారితో పాటు వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ సమావేశం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
సార్, సుమారు ఎంతమంది జాయిన్ అయ్యే అవకాశం ఉంది?
సుమారు కేడర్ అంటే 5,000 మంది పైగా మరి జాయిన్ అయ్యే అవకాశం ఉంది. అందరినీ కూడా మరి స్టేజ్ ఎక్కించడం కష్టం కాబట్టి ముఖ్య నాయకులతోటి ముందు 200-300 మందిని జాయిన్ చేసి మిగతా అందరూ కూడా మరి మేము జాయిన్ చేసుకోవడానికి తెలియజేస్తున్నాం.
రేపు ఈవినింగ్ 4 గంటలకి మన దండమూడి కళ్యాణ మండపంలో మన రీజనల్ కోఆర్డినేటర్ గారు మిథున్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. ఆయనతో పాటుగా మన నాయకులు జిల్లా పార్టీ అధ్యక్షులు ఆళ్ళ నాని గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు కోటగిరి శ్రీధర్ గారు, ఇంకా విజయరాజు గారు, తెల్లం రాజలక్ష్మి గారు, ఇంకా తదితర నాయకులందరూ కూడా రేపు దండమూడి కళ్యాణ మండపం దగ్గర జరిగే కార్యక్రమానికి అటెండ్ అవుతారు. రేపు భారీగా కాంగ్రెస్ వివిధ పార్టీల నుంచి, కాంగ్రెస్, తెలుగుదేశం, janasena పార్టీల నుంచి వైఎస్ఆర్ పార్టీలకు వలసలు ఉన్నాయి. మొన్న గురునాథం గారు జాయిన్ అయ్యారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో. వాళ్ళ పార్టీ కేడర్ ఇంకా వేరు వేరు అన్ని పార్టీల కేడర్ని కూడా రేపు పొద్దున మిథున్ రెడ్డి గారి సమక్షంలో చేరికలు ఉంటాయి. ఈ సభని అప్లాండ్ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా చక్కగా వచ్చి వీక్షించి జయప్రదం చేస్తారని తెలియజేస్తాను. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సుపరిపాలన, 100% సంక్షేమం ఒక్కన్ను అయితే అభివృద్ధి ఒక్కన్ను, ఈ విధంగా వెళ్తుంది. ఈ తరుణంలో రేపు జరిగే ఈ మిథున్ రెడ్డి గారి సభని 100% సక్సెస్ చేస్తారని వేలాది మందిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని తెలియజేస్తాను. ముఖ్యంగా 4 గంటలకు మధ్యాహ్న సంగుడికి చేరుకోవడం జరుగుతుంది. అక్కడ నుంచి ర్యాలీగా దండమూడి కళ్యాణ మండపం దగ్గరికి 5 గంటలకు రావడం జరుగుతుంది. 5 to 7 గంటల వరకు కూడా జాయినింగ్స్, అదేవిధంగా ఎలక్షన్కి ఒక రకంగా చెప్పాలంటే ముందు అడ్వాన్స్ మీటింగ్గా కూడా దీన్ని పరిగణించవచ్చు. అందువల్ల వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని తెలియజేస్తున్నాను.